నిరసన శిబిరం వద్దనే అంగన్వాడీల భోగి పండుగ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై నాలుగో రోజున కొనసాగుతున్న అంగన్వాడీ నిరవధిక సమ్మెలో భోగి పండుగ సందర్భంగా భోగి మంట వేసి అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, కనీస వేతనం ఇవ్వాలి అంటూ నినాదాలు చేశారు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ముప్పై నాలుగవ రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెను, ముప్పై నాలుగవ రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెను మొండి వైఖరి అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ముప్పై నాలుగో రోజు చేరుకునింది. మేము జనవరి ఫస్ట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ముప్పై నాలుగో రోజుకు చేరుకునింది. కానీ మమ్మల్ని ఆరుసార్లు చర్చలకు పిలిచి ప్రతిసారి మమ్మల్ని అవమానించి పంపించడం అయితే ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. కనీసము ఇంత వేతనం ఇస్తాం, మేమేమి ఇప్పుడు డబ్బులు ఇచ్చేయండి, మాకు జీతాలు పెంచండి అని మేము ప్రభుత్వాన్ని కోరడం లేదు. మాకు ఎంత ఇస్తున్నారు, మీరు జూలైలోనే ఇవ్వండి, దాన్ని మాకు ఒక జీవో రూపంలో ఇవ్వండి అని మేము కోరడం జరిగింది. కనీసం దాన్ని కూడా వాళ్ళు ప్రతిపాదించకుండా మేము ఎప్పుడో ఇస్తాము, మేము ఇచ్చినప్పుడు తీసుకోండి అని మా పైన రకరకాల ఎస్మా చట్టం అని, మళ్ళీ మేము షోకాజ్ నోటీసులు అని ఇచ్చినారు. ఇలాంటి నోటీసులకైతే ఏ అంగన్వాడీ టీచర్లు వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. మొత్తం మంది మేము క్రిస్మస్ అయినా జనవరి ఫస్ట్ అయినా టెంట్లలోనే జరుపుకున్నాము. ఇప్పుడు ఈ భోగి పండగ కానీ సంక్రాంతి కానీ ఏదైనా మేము ఇక్కడే చేసుకోవడానికి సిద్ధపడి మేమందరూ మా కుటుంబాలని పక్కన పెట్టి ఈరోజు మేము రోడ్లల్లో ఈ పండగలు జరుపుకునే పరిస్థితికి ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కనీసము అంగన్వాడీలు ఏమి వాళ్ళు ఎందుకు ఇంత ఇదిగా కోరుతా ఉండారు? మీరు సంవత్సరంలో ధరలు మీరైతే పెంచచ్చు, కానీ అంగన్వాడీలకు మాత్రము ఐదు సంవత్సరాలకు ఒకసారే జీతం పెంచాలని మీరు చెప్పడం ఇది సరికాదు. ఈరోజు హౌ కనీసం ఇంటి ట్యాక్స్ ఎత్తుకుంటే ఫైవ్ పర్సెంట్ ఒక వన్ ఇయర్కి ఫైవ్ పర్సెంట్ పెరుగుతుందంట. అంటే ఇంటి జాగా పెరిగిపోయిందా లేదా ఇల్లు పెరిగిపోయిందా ఏమీ పెరగదు, కానీ దానికి మాత్రం tax yearly once five percent పెరుగుతూ ఉంటుంది అంటున్నారు. పెట్రోల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి, కూరగాయల ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి అంగన్వాడీలకి జీతాలు ఇవ్వడానికి మాత్రం ఐదేండ్లకి లిమిట్స్ ఎట్ట పెట్టుకున్నారో ప్రభుత్వం మాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా దయతలిచి వీళ్ళు ఎందుకు రోడ్ల మీద ఉండారు, వీళ్ళని ఈ పరిస్థితికి ఎందుకు మనం తీసుకురావాలనేసి కనీసం ఈ ప్రభుత్వం ఆలోచించి ఇకనైనా ఒక మంచి ఆలోచన చేసి మాకు సంక్రాంతికైనా ఒక తీపి కబురు ఇవ్వాలని మేమందరం కోరుకుంటున్నాం.